ఆ ముందు రోజు వాళ్ళకి తెలిసిన వాళ్ళని అడ్మిట్ చేసి మళ్ళీ seven o'clock there also news that how far it is true we don't know.
హ్మ్.
Kolkata, as we know, they have an red light area.
హా!
At seven P M he was at red light area.
అవును.
Again he came back to hospital. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ అగైన్ వన్ ఓ క్లాక్ వచ్చాడు, మళ్ళీ త్రీ ఓ క్లాక్ వెళ్ళాడు, మళ్ళీ after this incident he went back five o'clock ఇంటికి వెళ్ళాడు అని చెప్తున్నారు.
హ్మ్. అవును.
And also we heard the statement of the volunteer from the red light area. She was also saying that దుర్మార్గుడు ఇంత దారుణంగా చంపేస్తాడా, మేము ఇంతమంది ఉండంగా అని కూడా వాళ్ళు కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు.
అవును.
సో వాడి స్టేట్ ఆఫ్ మైండ్ ఏందో మనకు తెలీదు.
హ్మ్.
అంటే అంత క్రైమ్ చేసి ఇంటికి వెళ్ళిపోయి బట్టలన్నీ ఉతికేసుకొని హాయిగా నిద్రపోయి, బ్లూటూత్ అక్కడ మనకు దొరికింది కాబట్టి బ్లూటూత్ యాక్సెస్గా చూసుకొని సీసీటీవీలో వచ్చేటప్పుడు బ్లూటూత్ ఉంది, వెళ్ళేటప్పుడు బ్లూటూత్ లేదు.
హా!
సో this Bluetooth and ఆ ఫోన్ కనెక్ట్ చేసి చూసుకున్నారు కాబట్టి we are able to find him. అసలు అతను చేశాడా, what is his motive, whether he was intoxicated అంటే ఆ టైంకి మందు దాగి ఉన్నాడని చెప్తున్నారు.
హ్మ్.
And also we hear many news that is very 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 close to the principal, very close to the principal, where you can have a direct access to the principal in the his room. ఇప్పుడు నేను డాక్టర్, నేను మా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళాలంటే భయం భయంగానే వెళ్తాను.
హా!
But this fellow has an access to the principal room at any point of time it seems.
direct. హా!
So ఇవన్నీ ఎంతవరకు నిజాలు, ఇంకా కేసు కోర్టులో ఉంది కాబట్టి we are not sure how far it is true or how far it is false అనేది.
వీడొక్కటే కాదు, వీనితో పాటు ఇంకొక ఎనిమిది, తొమ్మిది మంది, మొత్తం పది మంది ఉన్నారు అని చెప్పి విన్నాం కదా సార్.
యా యా మీకు ఎంత knowledge, I'm also on the same knowledge, but just I'm hearing the court hearings consistently and I'm following it కాబట్టి I can say few things.
అదంతా ట్రూనా సార్?
పది మంది అనేది ఎందుకు, why did we come to assumption is there was one fifty one grams, not even M L, ఇనిషియల్గా one fifty one grams of semen ఉంది అన్నారు కాబట్టి we thought it was an gang rape.
హా! Okay.
ఎందుకు వన్ ఫిఫ్టీ గ్రామ్ గ్రామ్స్ అంటే any male can ejaculate at least three to five M L if he didn't perform any sex activity for two three days. ఒకవేళ రెగ్యులర్గా పర్ఫామ్ చేస్తుంటే one or two M L semen is an average.
హ్మ్. Okay.
So to get a one fifty milligrams of semen it requires at least ten to fifteen people. So ఆ అజంప్షన్ తోటి we thought it was an gang rape.
okay. Oh!
But when today court was saying it is not one fifty milligrams, don't go by social media trials, that one fifty milligrams అంటే ప్రైవేట్ పార్ట్స్ యొక్క బరువు అని చెప్పేసి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హా!
Still we are not sure, but there was definitely semen which included, there was white thick viscous fluid అని క్లియర్గా చెప్పారు.
హ్మ్. హ్మ్.
It has to be, we have to go ఇంకా ఫర్దర్గా రిపోర్ట్స్ వచ్చినప్పుడు then we'll know what exactly it is. So gang rape versus whether single this useless fellow has perform, we are not sure what it is అనేది we'll get to know in future.
హ్మ్. Sir, ఇందాక మీరు కూడా అన్నారు, అంటే వాళ్ళ పేరెంట్స్‌కి చెప్పడము ఆలస్యమైంది. కొంచెం అంటే ఇదంతా ప్రాసెస్ అనేది లేట్‌గా జరిగింది.
Yeah, definitely.
చెప్పడము, చేయటం ఇదంతా. ఇదంతా జరుగుతోంది. ఈ జస్టిస్ జరగడానికి కూడా ఇంత లేట్ అవుతోంది అనంటే దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళే ఉండి ఉండొచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
See, I what ప్రస్తుతం ప- అంటే సమాజం ఎలా ఉందంటే bigger the crime better for politics లాగుంది.
ఆ!
అంటే క్రైమ్ ఎంత పెద్దగా అయితే పొలిటికల్గా దాన్ని ఆడుకోవడానికి అంత ఈజీగా అయిపోతుంది.
హ్మ్.
సో ఇప్పుడు నా ఇప్పుడు జరుగుతున్న కోర్ట్ కేసు కూడా it is not between accused, అంటే మర్డర్ వైపు ఒకడు అండ్ డిఫెండర్ ఒక వైపు, అలా లేదు court case.
హ్మ్.
Court case is happening between state government and central government.
హా!
అంటే మనం ఎంత దిక్కుమాల స్థితిలో ఉన్నామంటే అక్కడ జరిగే స- ఈరోజు మనం supreme court live suo motu case తీసుకుంటుంది కూడా ఎవరో ఇప్పుడు వచ్చేసి ఆ, ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో వాడి వైపు నుంచి ఎవరు నిల్చోట్లేదు.
హ్మ్. హా!
It is between state government, మేము ఇది చేసాము, సెంట్రల్ గవర్నమెంట్ ఇది చేస్తున్నాము అనే డిబేటే జరుగుతుంది.
ఆ! హ్మ్.
కానీ అసలు ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్న వైపు ఇంకా వెళ్ళలేదు. Probably in future it will definitely go.
వెళ్ళట్లేదు. హ్మ్.
కాకపోతే అదే మీరు అన్నట్టు దీనికి జస్టిస్ ఎలా, how how going to forward అంటే ముందు ఈ ప్రొసీడింగ్స్ అన్నీ they have to fall in a line.
హ్మ్.
ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది they have to fall in line. కాకపోతే మనకు అదే as I said earlier, bigger the crime better for politics లాగా తయారవుతుంది. కాబట్టి ఇది ఇంకా ఎంత పెద్ద పెద్దగా అవుతున్న కొద్దీ we'll never get a true answer. మూవీస్లో చూస్తున్నట్టు you'll get so many conspiracy theories. ఈ కాన్స్పిరసీ థియరీలోనే there was one more doctor, Alin Ashram, and we shouldn't mention his name, he was accused.
హ్మ్. Okay.
Then again C B I వాళ్ళు ఆ అబ్బాయిని పిలిపించి again they examined him.
హ్మ్.
ఇంటి దగ్గర they examine their C C T V cameras. So he went home at around one ten A M. ఆ ఇంటి దగ్గర కాఫీ షాప్ దగ్గర ఉన్న సీసీటీవీ కెమెరాలో he was recorded at five o'clock వరకు ఇంటి నుంచి బయటికి రాలేదు.
Okay.
So then again he was ruled out.
హ్మ్.
Same one more doctor was accused of this one.
హ్మ్.
So again C B I has question them, again he's ruled out.
హ్మ్.
See, it's not about who doctor crime చేశారా, ఏ ఎదవ క్రైమ్ చేసినా even if it's a doctor they have to be punished.
హ్మ్.
కాకపోతే ఈ క్రైమ్ పెద్దగా అయికొద్దీ అన్నెసెసరీ ఈ social media trials and also fake న్యూస్లు ఎక్కువైపోతాయి. They have their own motive of getting followers, కానీ ఇవన్నీ ఈ మోటివ్ తోటి చేస్తున్నారు కాబట్టి it's getting diluted.
హ్మ్.
And also కోర్టులో కూడా they are strictly state and central government స్ట్రిక్ట్గా మేము we don't want to politicize the situation అంటూనే they are making it to political. So government should take an action where they have strict. అంటే ఈ కోర్టులో కూడా ఈరోజు సమయం చూస్తుంటే almost two to three hours time ల్యాప్స్లోనే అవుతుంది.
హ్మ్. అవును.
ఏ టైంకి ఎప్పుడు జరుగుతుంది, ఏ they are they still confused. అంటే మనకు see we're very outsiders to this incident. మనం సోషల్ మనం కూడా న్యూస్లో ఏమొస్తుందో చూసే మనం we are able to మనమే ఒక టైం లైన్ చేసుకోగలుగుతున్నాము.
చూసే.
Why are they not able to?
అవును. హ్మ్.
Such big Supreme Court lawyers.
అవును.
బేసిక్గా నేను చూస్తుంటే సుప్రీంకోర్టు లాయర్స్ కూడా I haven't seen any Supreme Court till now. నేను I thought they will be sitting in a comfortable place and సినిమాలో చూపించినట్టు ఉంటుంది అనుకున్నాను.
హ్మ్.
గుంపు అంతే ఒక మాబ్ they were standing బయట సైడ్ నిల్చొని ఉన్నారు. ఒకరు వెనుక ఒకరు they were answers ఒకరు ఒకరు అందించుకుంటూ చెప్తా ఉన్నారు.
Okay.
Such a big case, they should be prepared. These are basic things. ఏ టైంకి ఎఫ్ఐఆర్ ఏ టైంకి జరిగిందో state and central government fight చేస్తూ ఉంటే then మనకు జస్టిస్ రావడానికి అంటే ఇది ఎవరు చేశారు, ఏం ఎలా జరిగిందో, ఎప్పుడు జరిగిందో తెలుసుకోవడానికి ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుందో,
అవును. నిజంగానే సార్. ఇన్ని గంటల నుంచి ఆ ఒక్క టైం మీదనే కొనసాగుతున్న ఈ మ్యాటర్ అనేది అసలు నిజంగా జస్టిస్ జరుగుతుందా?
ఎన్ని రోజులు?
అసలు ఎప్పుడు జరుగుతుంది? ఆహ్, ఇంకొకటేంటంటే ఏదైనా కొత్త వార్త వచ్చే వరకు ఒక వార్త అనేది సంచలనం సృష్టిస్తుంది. ఇంకొకటి కళ్ళ ముందుకొచ్చిన తర్వాత ఇది కనుమరుగైపోతుంది అని. ఈ విషయంలో కూడా అలా జరిగే అవకాశం ఉందంటారా సార్?
ఎగ్జాక్ట్లీ అదే భయము, అదే భయము. కాకపోతే ఓన్లీ ఊరట అండ్ అన్ని అందరు డాక్టర్స్ తరపు నుంచి we would like sincere thanks for Supreme Court, because had Supreme Court ఈరోజు సుమోటో కేసు తీసుకోకపోయింటే ఇప్పుడున్న భయం బాధ డాక్టర్స్లో it would have gone to next level.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు డాక్టర్స్ అందరు సర్జరీస్, ఎలక్టివ్ సర్జరీస్ ఒక డే అంతా ఆపేసింది చరిత్రలో ఎప్పుడు లేదు.
హ్మ్.
స్ట్రైక్స్ ఎన్ని స్ట్రైక్స్ చేసినా it was only elective surgeries ఎప్పుడు ఆపలేదు.
హ్మ్.
అందరు సీనియర్స్ జూనియర్స్ ఎప్పుడు అందరు ఆపలేదు. It was always junior doctor స్ట్రైకే చేస్తారు. కానీ చరిత్రలో మొదటిసారి డాక్టర్స్ అందరు all I M A parties irrespective of which state it is everyone is involved. అంత పెద్దగా చేయాల్సి వచ్చింది అంటే for justice, to get a justice we have to protest so much.
హ్మ్.
అంత చేయాల్సి వస్తే కానీ ఈరోజు మనం ఈరోజు ఈ స్థితికి రాలేదు.
అయితే సార్ ఇప్పుడు డాక్టర్స్ అంతా ఇంత పోరాడుతున్నారు. అంటే ఓకే. అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి అందరూ ముందుకొస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరు అనుకునేదేందంటే ఎవ్వరికి ఇలాంటి ఒక సిట్యుయేషన్ ఎదురైనా గూడా ఫస్టు వచ్చేది హాస్పిటల్‌కి ఒక డాక్టర్ దగ్గరికే. మరి అటువంటి వాళ్ళని చూసినప్పుడు చలించకుండా ఇలాంటి విషయంలో ముందుకు రాకుండా ఒక డాక్టర్‌కు జరిగినప్పుడు మాత్రమే ఎందుకు ఇంతగా పోరాడుతున్నారు? వీళ్ళలాగా వాళ్ళది ప్రాణం కాదా? వీళ్ళలాగా వాళ్ళ అమ్మాయి కాదా? దానికి మీరేం చెప్తారు సార్?
ఎగ్జాక్ట్లీ అండి. మేము కూడా మేము ప్రొటెస్ట్ చేసినప్పుడు అన్నిటికన్నా ఎంత జరుగుతుంటే అమ్మాయి చనిపోయింది ఒక బాధ అయితే, ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే జనాలు కొంతమంది some fellows were asking us, doctor కాబట్టే మీరు ప్రొటెస్ట్ చేస్తున్నారు.
హ్మ్. హా!
For your kind information, for everyone I'm saying, any rape victim, ఎవరైనా రేప్ జరిగి బాధకు గురైనప్పుడు ఫస్ట్ వచ్చేది హాస్పిటల్కి. ఎనీ హాస్పిటల్కి ఆ రేప్ విక్టిమ్ వెళ్ళినప్పుడు హాస్పిటల్లో there are strict guidelines that అమ్మాయిని ఒక లేడీ డాక్టరే చూడాలి అండ్ ఫిమేల్ నర్సులే ఉంటారు and no male will be entered into that premises because she is physically and psychologically disturbed a lot. అంత జాగ్రత్తగా డాక్టర్స్ చూసుకుంటారు. అంత జాగ్రత్త చూసుకునే ఫిమేల్ డాక్టర్నే ఈరోజు ఒక దుర్మార్గుడు రేప్ చేసి చంపేస్తే మా కోసం మేము నిల్చోకపోతే who will stand for us? ఈరోజు మేము నిల్చోకపోతే doctors who will stand for us? As a doctors body we have to stand.
హ్మ్.
ఈరోజు మేము నిల్చోకపోతే it would have been same as any other murder.
ఇది ఇంకొకటి, ఈరోజు ఈ అమ్మాయికి జరిగింది మర్డర్, రేపు కాబట్టే డాక్టర్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు, ఏదో మిగతా టైం అంతా డాక్టర్స్ హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారని కాదు.
హ్మ్.
If you take statistics, ప్రతి అంటే ఇండియా, జస్ట్ సేయింగ్ అబౌట్ ఇండియాలో ప్రతిరోజు ఇండియా మొత్తంలో there are two offences at an average. అంటే ప్రతిరోజు ఇద్దరు డాక్టర్లకు ఏదో రకంగా శారీరకంగా ఫిజికల్ అబ్యూస్ is happening. అంటే నెలకు ముప్పై, సంవత్సరానికి seven hundred and thirty approximately.
హ్మ్. హ్మ్. okay.
ప్రతిరోజు రెండు క్రైమ్లు డాక్టర్ల మీద జరుగుతూనే ఉన్నాయి. And I'm not talking about verbal abuse and emotional abuse, these are only physical abuse.
హ్మ్.
ప్రతిరోజు డాక్టర్ల మీద ఫిజికల్ అబ్యూస్ జరుగుతూనే ఉంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఆపుకొని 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 ఈరోజు ఈ స్థితికి వచ్చింది.
హ్మ్.
డాక్టర్స్ వేరు అంత బాగా ట్రీట్ చేస్తే we won't have fighted. ప్రతిరోజు because the lack of security and proper facilities లేకపోవడం వల్ల జరుగుతూనే ఉన్నాయి డాక్టర్స్ మీద crime.
హ్మ్.
So it has to an end. మా డిమాండ్ కూడా ఫస్ట్ నుంచి what we are asking is a basic థింగ్సే. మళ్ళీ మళ్ళీ మేమే మా గొంతెమ్మ కోరికలు ఏం కాదు. What we are asking is work ప్లేస్లో proper security so that we can work in a peaceful of mind తోటి చేయొచ్చు అనేది ప్రాపర్ బేసిక్ సెక్యూరిటీ అడుగుతున్నాం అంతే, అంతకు మించి ఏం అడగట్లేదు.
ఉంటా. అవును. హ్మ్.
ఇది అర్థం చేసుకోకపోతే then I can't help anyone.
Sir ఇంకొకటి, ఒక ఆడపిల్లకి ఇలా జరిగింది అనంటే చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు వయసుతో సంబంధం లేకుండా, మగ ఆడ భేదం లేకుండా ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీరు, అసలు తట్టుకోలేని స్థితి. అలాంటిది తోటి ఆడది అయ్యుండి మమతా బెనర్జీ ఎందుకు ఈ విషయంలో రియాక్ట్ అవ్వట్లేదు అనే ఒక వార్త మనం నిన్నటి వరకు విన్నాం. ప్రస్తుతం తనకు సంబంధించిన అల్లుడు కూడా ఈ విషయంలో ఉన్నాడు, అందుకనే తను రియాక్ట్ అవ్వట్లేదు, సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి వార్త ప్రజెంట్ వింటున్నాం. దాని గురించి మీరేం చెప్తారు?
మనం కూడా దీన్ని పొలిటికల్గా మాట్లాడితే we are we we go nowhere. Mamata Banerjee involve అయిందా, వాళ్ళ అల్లుడు ఇన్వాల్వ్ అయిందా, we are no one to question that one.
హ్మ్.
There are Supreme Courts, central, state, both are fighting.
హ్మ్.
If she is involved, definitely she has to be, strict action should be taken.
హ్మ్.
Again అంటే ఇన్వాల్వ్ అయిందా లేదా, there are other side also. People say that being a state C M, health minister and also home minister అయ్యిండి కూడా she's coming on the road and she's also supporting the doctors.
హ్మ్.
ఆ వర్షన్ చెప్తున్నారు, ఈ వర్షన్ చెప్తున్నారు. బట్ అదే అన్నట్టు the bigger the crime it is better for the పాలిటిక్సే తప్ప మనకు జరిగేది ఏం లేదు. వాళ్ళ అల్లుడు ఇన్వాల్వ్ అయితే definitely they'll take an action.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంత పెద్ద క్రైమ్ అయినప్పుడు she's not going to hide anything.
హా.
And also again there was an social media reports that stating that Mamata Banerjee ఒక స్టేట్మెంట్ బెంగాలీలో రిలీజ్ చేసినట్టు, అవును చనిపోయింది, చనిపోతే ఇప్పుడు ఏం చేయాలి, ఆల్రెడీ చనిపోయింది అమ్మాయికి నేనేం చేయాలి, పది లక్షలు ఇచ్చేస్తాం కదా ఇంకేం చేయాలి అనే statement was running.
హ్మ్. హ్మ్. హ్మ్.
Again I went through, ఏంది ఒక state government C M when the crime is so big అంత ఈజీగా షీల్ మేక్ అ స్టేట్మెంట్ అని అగైన్ I went again మళ్ళీ రీచెక్ చేశాను.
హా. హ్మ్.
But it's a false news just because I don't know Bengali, ఆ లాంగ్వేజ్ రానందుకు it sounds మనకు ట్రాన్స్లేషన్ అలా అనిపిస్తుంది.
హ్మ్. Okay.
When I ask my friends over there, he said no no it's not like that. She said that జరిగిపోయింది, తప్పు జరిగిపోయింది పాపం, we are we are sorry for that one.